చూడండి, కటింగ్ ఇంతకుముందు వీడియోలో కటింగ్ పెట్టినాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాము. ఇది క్రాప్ టాప్ కదా, ఈ క్రాప్ టాప్ని ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాము. ఇది కూడా ఇది లైనింగ్, ఇది మెయిన్ పార్ట్, ఇది సాటిన్ క్లాత్. ఈ వీటన్నిటిని ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ నేను లైనింగ్ను అతుకులు పడుతున్నాయి కదా లైనింగ్కి, ఆ లైనింగ్ అతుకులు అనేది ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇది చూడండి, ఇక్కడ తక్కువ పడింది, ఇక్కడ తక్కువ పడి వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు అతికేస్తున్నాను.
అందుకని వంట చేసుకున్నాను. అంటే
పక్కలు అతికిస్తున్నా.
ఇది నడుమ.
నడుమును సైడ్లకు అతికిస్తున్నా. ఇటు సైడ్ వేస్తున్నా.
ఒకసారి ఓపెన్ ఉంచాలి కదా కొంచెం, దానికోసం
ఇంకా దేనికోసం ఓపెన్,
ఉక్స్ పట్టి కాజాపట్టి కోసము మళ్ళీ ఇప్పుతామా?
ఇగో ఇంత ఓపెన్ ఉంచుతున్నా.
అటు రఫ్ చేయకు, ఉక్స్ పట్టి కాజాపట్టి వేయరాదు, మళ్ళీ ఇప్పాలి. ఆలోచన లేని పని చేస్తాం, మళ్ళీ పని పెట్టుకుంటాం.
ఇగో 6 పీసెస్ కదా.
6 పీసెస్ కదా, వీటిని అతికించాలన్నట్టు.
ఇగో ఇది మధ్యలో పీసు ఒక పీస్ తీసుకుంటున్నా.
ఒక పీస్ తీసుకోవాలి,
మోస్ట్లీ ఇదే అంటారు, ఇదే అంటారు. ఇంకా ఎట్లా కూడా robbers, band of
ఇది ఉల్టా, ఇగో షైనింగ్ ఉన్నది సీదా. అయితే సీదా సైడ్ పెట్టాలి, సీదా సైడ్ క్రాస్ను.
క్రాస్ పెట్టాలి,
ఇగో ఇది చూడండి, ఇటు స్ట్రేట్ ఉంది, ఇటు క్రాస్ ఉంది. ఈ క్రాస్ ముక్కను
ఈ క్రాస్కి అతికించాలి.
ఇది ఎటు సైడ్ వస్తుందో చూసుకొని పెట్టాలి.
అది
ఇగో ఇటు సైడ్ వస్తుంది. ఇగో ఇది సీదా వేసుకొని ఈ ఉల్టా పెట్టేసేయాలి ఇలా.
ఇది ఒక్కటి అర్థమైతే పాయింట్ అర్థమైపోతుంది.
కొంచెం క్రాస్ స్ట్రేట్ అని అర్థమైతే చాలు. మళ్ళీ పైన నడుము సైడ్ చిన్నది ఉంటుంది, కింద గేర ఎక్కువ ఉండాలి కాబట్టి గేర సైడ్ ఎక్కువ ఉంటుంది. అటు తక్కువ, నడుము తక్కువ, కింద గేర ఎక్కువ. ఇదిగో ఇలా పీసులు వేసినాం. నడుము తక్కువ, ఇగో చూడండి గేరు ఇంత వచ్చింది.
రెండు మీదికెళ్ళి వేసుకోవాలన్నా కిందికి వేసిన ఒకటి
ఒకటి కిందికి వెళ్ళి ఒకటి మీదికి వెళ్ళి,
అట్లా వేసే వరకు అటు ఎక్కువ అయింది, ఇటు తక్కువ అయింది.
ఉల్టా సీదా.
కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఇట్లా తీసేసినా పర్వాలేదు.
Bravery.
ఇది ఒక సైడ్ది అయింది. ఇప్పుడు ఇంకో సైడ్ది. ఇది మెయిన్ పార్ట్.
ఇప్పుడు
ఈ మెయిన్ పార్ట్ని కూడా సైడ్ కుట్లు వేసేస్తున్నాం. సేమ్ వాటిని వేసినాం చూడండి, అలాగే దీన్ని కూడా ఇలా వేస్తున్నాం. ఇంకో సైడ్ ఏమో ఉప్పటి కాజా పట్టేసి తర్వాత
ఒక్క సైడ్
నేను
మూడు నడుములు కలిపినాక ఒక పట్టి కచ్చపట్టి వేయాలి.
వేయాలి.
ప్రతిదానికి త్రీ త్రీ కదా. Kindness, resistance, patriotism, agent, agency, pirate, pirate, piracy, piracy, captain, captaincy, man, manhood, hero, hero.
ఇదిగోండి, ఇలా ఓపెన్ ఉంచి ఈ నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ సీదా చేసుకోవాలి.
5 మినిట్స్
సీదా రెండు సీదాలు చేయాలి, మొత్తం మూడు సీదా చేసి ఈ సీదాల మళ్ళీ సీదా ఇంత దిగేసేయాలి స్కర్ట్.
అక్క మళ్ళీ అడుగు ఒక పని నేను వేరే దాంట్లో.
సీదాలకు సీదా దిగిచ్చి ఆడ ఉక్సు పట్టి కాజాపట్టి కోసం అన్నిటికీ వదిలేసినాం కదా, ఆ వదిలేసి పట్టుకొని నడుము చుట్టూ జాయింట్ చేసుకొచ్చుకోవాలి.
Visual Such
లాగద్దు, సాగుతుంది, కొంచెం క్రాస్ ఉంటుంది కదా కిందిది కానీ పైనది కానీ అంబ్రిల్లా కాబట్టి అస్సలు లాగకుండా నెమ్మది
బాగా బాగా సాగుతుంది. నెమ్మదిగా పట్టుకోవాలి, క్రాస్ కదా.
Kindness,
మన క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎట్లా అయితే సాగుతుందో సేమ్ ఇది కూడా అలాగే సాగుతుంది.
adorance, defensive, kindness,
సింపుల్గా ఉంటుంది. అంబ్రిల్లా ఫ్రాక్ అయినా అంబ్రిల్లా క్రాప్ టాప్ అయినా ఇంతే ఉంటుంది.
resilience, humor,
ఈజీగా ఉంటుంది కానీ కొంచెం
bravery, happiness,
పని ఎక్కువ టైం.
కుట్టకసరికి జర అనిపిస్తుంది, మళ్ళీ పని.
happiness, grief.
నడుము గుట్టుడు అయిపోయింది కదా, అది మొత్తం దీంట్లో దిగేయాలి. ఇప్పుడు దిగేసి 3 లేయర్స్ కదా
3 లేయర్స్ కదా, 2 లేయర్స్ 3 ఒకటేసారి పట్టుకొని కుట్టడం కష్టం అవుతుందని.
Trinity. Can you give me three chances? చెప్పు.
నువ్వు చెప్పంది ఒకటే ఒకటి ఉంది, మిగతా అన్ని చెప్పినవి ఉంది.
ఉక్స్ పట్టీలు ఎప్పుడు కానీ ఆ ఓపెన్ ఉన్నాయి ఒక దగ్గర పట్టుకొని అటాచ్మెంట్ చేసుకుంటూ పోతే మనకి ఇబ్బంది అనిపించదు. ఇందులో మాత్రం పిల్లల Can can వేసుకోవాలి అంటే డ్రెస్కి వేసుకోకుండా మనం వేరే క్లాత్కి తీసుకొని can can కుట్టుకోవడం ఇప్పుడు చాలా
Defensive.
Overdose.
మంచిది. అది కూడా మేము ఒకసారి చూపిస్తాము. ఆల్రెడీ మన వీడియోలో ఒకసారి చేసింది ఉంది, కానీ ఇప్పుడు దానికంటే ఎక్కువ వేసుకుంటున్నారు.
Overdose.
అది కూడా చూద్దాం, ముందు ముందు వీడియోలల్లో వేసి చూపిస్తాను.
Overdose.
ఆప్షన్స్ ఉండవు. ఒకటే వర్డ్
నడుము అటాచ్మెంట్ అయిపోయిందా?
While
చూడండి ఫ్రెండ్స్, నడుము అటాచ్మెంట్ అయితే అయిపోయింది. దీన్ని ఇప్పుడు అన్నీ కలిపి ఒక దగ్గర ఉక్సు పట్టి కాజా పట్టి కోసము కొంచెం కొంచెం కుట్టుకోవాలి.
ఉక్కుల పట్టి లెఫ్ట్ హుక్కు రైట్ కాజా సేమ్ మళ్ళీ దానిలో
మూడు అటాచ్ పెట్టవా? ఇక డైరెక్ట్ వేసేస్తావా?
ఇంకేమంటే
అతుకు పెట్టవా అంటున్నా. అతుకు అంటే ఊడిపోకుండా అటు ఇటు జరగకుండా ఉపయోగిస్తావా?
మూడు ఏం కాదు.
వేయగలుగుతావు కదా. వేయలేని వాళ్ళకు మనము మూడు ఫస్ట్ కుట్టేసుకోవాలి,
ఇట్లా మూడు కలిసి ఇట్లా వేస్తాం.
జారిపోకుండా అటు ఇటు కాకుండా కుట్టుకోవాలి.
కింద కాటన్ మీద అది జాగ్రత్త.
poverty. Nobody likes rude. We should
ఉక్కు పట్టి
Crew, CURSE.
poverty.
Nobody likes
కొంచెం తగ్గిస్తా.
dash. We should not be rude.
ఉండని బట్ట ఎక్కువ ఉంటే ఏమవుతుంది?
Rudeness.
మంచిగా ఉండదా? ఫినిషింగ్ రాదా?
Brave soldiers do not Brave soldiers do not dash in the battlefield.
లోపలికి మలగదు రాదా? లోపలికి మలగదు కదా.
Burdens.
ఉక్స్ పట్టి
Dash in work brings good results.
That politeness. Question చెప్తావా?
Same మనం బ్లౌజ్లకు ఎట్లా కుడతామో అట్లనే సేమ్ అనుగుడు కుట్టు.
Dash in work brings good results.
Options ఉన్నాయి.
వెళ్ళిపోతాం. Dash had made the beggar country.
Country
ఇంకా వెడల్పు ఎక్కువ అవుతున్నట్టు
కర్టసీ కదా.
ఉండనా మాత్రం ఉండాలి.
మరి
సేమ్ ఉక్స్ పట్టి ఎట్లా వేస్తామో అట్లనే ఉక్స్ పట్టి వేసేసుకోవాలి.
She pays money.
దీనికి మనకు కాజపట్టికి రెండు రావాలి.
Planet comet.
ఉక్స్ పట్టి అది ఏంది, లైనింగ్ శాటిన్ మన ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకొని ఉండని కొంచెం కొర ఉంటే ఏం కాదు, మలిపి కుట్టుకోవచ్చు.
Jupiter proper. But the planets here, మన planet moon is
ఇలా అనరాదు ఇరికిరికి అవుతుంది.
ఇది
సాటిన్ కిందికి Lining లోప పైనకు ఉండాలా.
comet.
అట్లా రివర్స్లో అయినప్పుడు సాటిన్ పైకి వస్తుంది,
ఇంకొకటి
Saturn.
సీదా సైడ్ అన్నప్పుడు.
Saturn has 7.
It has 7 moons, but Saturn has 21.
మూడింటిని ఇలా పట్టుకొని కుట్టుకుంటూ వచ్చిన ఇక్కడికి మనం ఎక్కడి వరకు ఉంచుకున్నామో అక్కడి వరకు ఎండ్ చేసిన.
Here is underline just are only
end చేసిన తర్వాత దీన్ని
invited
మళ్ళీ ఇలా చిన్నగా మలిపి దీనిపైన కుట్టుకుంటూ రావాలి.
The car belonging to the principal is parked outside.
పెంచాలి, పెంచుడు పట్టి.
పెంచుడు పట్టి
The car belongs to
And underline ఏంటంటే car belonging
the principal is outside. The
the principal car
ఇలా సరి చేసుకొని
principal cars are outside.
on.
కుట్టేసేటప్పుడు ఇక్కడ
ఈ రెండు ఏమంటే నువ్వు ఆ క్వశ్చన్ వేరేలా చెప్పినావు అనుకున్నా. ఫస్ట్
క్లియర్గా చూపి
వెనకకు తిప్పాలి.
తిప్పు, తిరమరయ్యి
The is being painted. The car
ఉల్టా చేసినావు కదా, ఉక్స్ పట్టి కాజపట్టి మీద పెట్టి
ఉల్టా చేసిన ఇగో కాజా పట్టిది కదా, దీనిపైన ఈ ఉక్కు పట్టి ఉంటుంది ఇలా
belongs
నీట్గా పెట్టు, సమానం చూసి నీట్గా పెట్టి.
to the car.
ఇలా కదా. దీన్ని
అక్కడ
ఫస్ట్ ఆడ ఒక కుట్టేసుకుంటావా?
ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా అనుకుంటూ ఇట్లా రావాలి. ఇక
The friends of James are coming to the party tonight.
దారం ఇట్లా మంచి సూదులకి వెళ్ళి కూడా ఇట్లా బయట కనేసేయాలి, అది జొర్రదని.
Friends of James are coming to the party tonight.
అది
Underline word.
Friends and James.
ఉక్స్ పట్టి మీద కాజపట్టి అంటే మీకు ఉల్టా పెట్టినాం కాబట్టి కాజపట్టి మీది కనబడుతుంది.
నువ్వు నాకు క్వశ్చన్ చూపిస్తావా?
అది పెట్టి అలా రబ్ చేసినట్టు వేయాలి.
మొత్తం క్లాస్లో
మీకు క్లియర్గా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది కుట్టేటప్పుడు చాలా మందికి అర్థం కాదు ఉక్స్ పట్టి కాజపట్టిది.
The James friends are coming to the party tonight.
అర్థమైనా కానీ కుట్టడానికి risk అవుతుంది ఉంటుంది కొంచెం. అన్నిటిని పట్టుకొని కుట్టాలి.
ఇలా ఉండదు. Friends are coming to the party. ఈడ దా చెప్తున్నావు, ఈడ దా చెప్తున్నావు నువ్వు.
ఏంది గింతే ఈ మూడింటిని ఇప్పుడు పట్టుకోరాదు, ఇక
కానీ స్టార్టింగ్లో దా ఉంది.
తీయాలి.
తీయాలి.
తీసి
వస్తున్నా.
ఇక్కడ ఇలా ఇగో ఇక్కడ ఇది కుట్టడం వల్ల చూడండి కొంచెం ఇక్కడ ఓపెన్ వచ్చింది కదా, ఇది ఒక్కటి క్లోజ్ చేసుకోవాలి, మిగతా అంతా ఓకే అయిపోయింది. ఇది ఒక్కటి తీసుకొని ఈ ఒక్క లేయర్ని ఇలా తీసుకొని ఇలా అంతే మంచిగా వచ్చింది కదా ఉక్స్ పట్టి కాజపట్టి finishing ఎట్లా వస్తుంది అన్నట్టు.
ఇప్పుడు ఇక్కడ ఏమైనా ప్రాపర్ నౌన్ ఉందనుకో the ఉండదు.
ఇది ఒక్కటి ఈ ప్లేస్లో కొంచెం క్లోజ్ చేస్తే సరిపోతుంది.
ఆఫ్ the ఉంది కదా, ఫస్ట్ the ఉండదు అంట.
నువ్వు చెప్తావా? Rewrite the following sentence by changing the underlined words into possessive case.
సరే అట్లయితే అట్లనే నేను Complete చేస్తాను.
The day, the phone,
ఎందుకు పెట్టారా?
బంద్ చేసి
the
చదువుకోండి ఇక ఇది అయిపోయింది.
చాలు. 2 ఇంచెస్ అంతా మన బక్రం అంటాం
అయిపోయింది.
బక్రము
కదా, ఆ ఫినిషింగ్ అనేది తీసుకోవాలి 2 ఇంచెస్.
ఈజీ ఉంటుంది. నంబర్ ఫింగర్ చూడండి.
అది ఇదేందో మురికి మురికి
టేప్ తోటి ఇది చూడాలి.
పియానో.
ఇది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ సాటిన్ క్లాత్ రెండు పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ చూడండి, లైనింగ్ క్లాత్ని కూడా ముక్కల్లాగా ఉంది కదా, దాన్ని అతుకు పెట్టేసుకుంటున్నాము. దీనికి సరిపోయేటంత లైనింగ్ సాటిన్ అన్ని మూడు కట్ చేసిన మూడుటిని అటాచ్మెంట్ చేస్తారు. ఇప్పుడు
అక్కడ ఎన్ని పేజెస్ అయిపోయింది?
ఫస్ట్
ఉల్టా కదా, ఇది ఉల్టా, ఇది సీదా.
She is in the bed.
ఈ ఉల్టా మీద ఈ లైనింగ్ వేసి ఫస్ట్ చుట్టూ
దాని మీద
Mice eat up all the cheese.
అతికించుకోవాలి. చూడండి ఇలా మొత్తం చుట్టూ మనం లైనింగ్ కదా చుట్టూ అతికిస్తాం చూడండి, అలా అతికియాలి.
ఇంకొకటి. Ankita has taken away. Tom సాంగ్స్.
Drake
చూడండి, ఇలా చుట్టూ ఇలా అతికిచ్చేసిన. అతికిచ్చిన తర్వాత ఇప్పుడు లోపల ఫినిషింగ్ అనేది దీన్ని వేయాలి. బక్రము, ఈ బక్రం అన్నది ఇలా కొంచెం కుట్టు వదిలిపెట్టి ఇలా వేయాలి. వన్ సైడ్ ఇట్లా ఉంచి ఇంకా ఇట్లా హోల్డింగ్ చేస్తే
జిల్లాలోనిది. మహబూబ్నగర్ జిల్లాలోనిది. పాలించాడు.
ఇలా ఉంటుంది. హోల్డింగ్ చేసి ఇట్లా కుట్టు కిందకి వస్తుంది. ఇలా చుట్టూ అతికించుకోవాలి.
యుద్ధకాండవరపు ఇతరులు రాయగా మిగిలిన భాగాన్ని అతనికి
ఇలా ఒకసారి ఇలా అతికిచ్చేసిన.
రాయగా
శుభకార్యాలలో స్త్రీలు పాటలను పాడుతూ ఉంటారు.
దీన్ని అతికిచ్చిన తర్వాత ఇప్పుడు దీనికి బెల్ట్ వేస్తున్నాను.
రాయగా
ఇవి నైరగ్యంగా
చదువుతున్నావా?
చూడండి, ఇటు సైడ్ కాజా పట్టి సైడ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి, ఉక్కు పట్టి సైడు కరెక్ట్గా ఉంచుకోవాలి.
మరియు అలంకారాలతో పాడడానికి చాలా సులువుగా ఉంటాయి.
అయితే కాజా పట్టి సైడ్ ఎక్స్ట్రా అది ఇలా వేసేస్తున్నా.
అంతేకాకుండా ఈ పాటలు ఎక్కువగా రామాయణం, మహాభారతం సంఘటనలు అర్థం చేసుకునేలా సహజ
ఇలా చూసుకోవాలి, ఎక్స్ట్రా ఉన్నదంతా ఇక్కడే ఉంచుకొని
మిగిలిన
జీవనానికి అనుగుణంగా ఉండటం వలన
భాగాన్ని
సమానం ఇట్లా చూసుకొని ఇక్కడ సరిపోతుంది.
స్త్రీలకు, పిల్లలకు ఆనందం కలిగిస్తాయి.
చూడండి, ఇలా సీదా మీద కాకుండా ఉల్టా మీద ఫస్ట్ వేద్దాం.
బోనాల పండుగలు.
ఉల్టా మీద వేసిన తర్వాత సీదాకు తిప్పుదాం.
బోనాల పండుగలు భారతదేశం అట్టతద్దెను.
అతని చిన్న భాగాన్ని ఇతను
బోనాల పండుగలో అట్టతద్దెను ఉయ్యాల ఊగేటప్పుడు, బతుకమ్మ ఆడేటప్పుడు, వివిధ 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 శుభకార్యాలు జరిగేటప్పుడు స్త్రీలు పాటలు పాడుతూ ఉంటారు.
ఇలా సీదా పైన ఇలా సరి చేసుకుంటూ మంచి ముడతలు రాకుండా సరి చేసుకుంటూ, గుంజి కుట్టొద్దు, గుంజితే మళ్ళీ సాగిపోతుంది.
స్త్రీలు పాటలు పాడుతారు. ఇవి ఉంటాయి. ఇవి వైభవంగా ఉంటాయి. విన
కరెక్ట్ ఈ బక్రం ఉంది కదండి ఫినిషింగ్, దాని పక్క నుండే స్టార్ట్ చేయాలి.
పంపు సందర్భాలలో పాడడానికి సులువుగా ఉంటాయి.
ఇగో
పాడుతుంది కటింగ్లు
పాటలు పాడుతూ
ఇలా
ఇతను కాకతీయ సామంత
చాలా సులువుగా ఉంటాయి. అంతేకాక ఈ
ఇలా మంచిగా సరి
రాజు.
పాటలు ఎక్కువగా రామాయణం
చేసుకుంటూ పట్టి సైడు ఎక్కువ ఉంచుకున్నాం కదా, ఎక్కువ ఉంచుకున్న తర్వాత ఇది ఇలా మలుపుకొని,
పాట పాడడానికి చాలా పాట పాడడానికి చాలా సులువుగా ఉంటాయి.
5 5.
కరెక్టే.
ఇగో ఇలా మలుపుకొని ఇలా హోల్డ్ చేసేయాలి.
పాట పాడడానికి చాలా
ఇలా కరెక్ట్గా మంచిగా లోపలికి పోయేలా చూసి
ఈ పాటలు ఎక్కువగా మహాభారతం,
గట్టి కుట్టాలి.
రామాయణం గురించి
చూడండి, ఇలా
ఉంటాయి. సంఘటన గురించి ఉంటాయి.
నీట్ ఫినిషింగ్తో ఇలా
అందుకు పిల్లలకు, స్త్రీలకు ఆనందం కలుగుతుంది.
మంచిగా కరెక్ట్గా చూసుకుంటూ కొంచెం నెమ్మదిగా
మరి.
First starting letter.
ఇవే వారి
కుట్టు కనబడనీయకుండా, లోపల వేసిన కుట్టును
రకాలు.
బి
కనబడనీయకుండా వేసుకుంటూ రావాలి.
సందర్భంగా
BEE.
అంటే మీరు
B.
Next boar ఏంటి?
ఏమనుకుంటున్నారో రాయండి.
Cow,
కాదు.
Bullock.
ఉన్నాయి.
Filly. Heister.
వర్తమానపు పాలించారు.
Heifer, heifer.
heifer, cock,
యుద్ధకాండ వరకు
Hen, hen.
colt,
Filly.
కాండ వరకు
next dog.
Witch.
జారుతుంది
యుద్ధకాండ వరకు రాయవలసి.
నేను వన్ అంటున్నాను ఫస్ట్. ఇవన్నీ వచ్చేస్తాయి. ఈ రెండు నేర్చుకోవాలి, చదివినవి కాబట్టి వచ్చేస్తాయి.
నాటకాలు
ఏం
ఇలా నీట్గా బెల్ట్ను కుట్టుకుంటూ రావాలి.
ఏం నేర్చుకుంటే డ్యూకేసి ఇవన్నీ అవే, ఇవేమో నేను నేర్చుకున్నాను.
చూడండి, ఎండింగ్ చేసేసిన.
ఫాస్ట్ అయిపోతున్నా చూస్తలేను.
Wizard, witch, nice, next, tiger, spider, hare,
చూడండి, ఇది నడుముకి మనం నాడలు కాదు కాబట్టి ఇది క్లోజ్
ఆడిన
horse,
చేసేయాలి.
వారిని బాగోతులు అని పిలుస్తారు.
goose, goose, geese, nun, monk, chimney, chimney, filly,
బొబ్బిలికథ.
ఇలా నీట్గా
god,
బొబ్బిలి కథ
లోపలికి
filly,
వారు
అనుకొని
god, soap.
తమ సాయశక్తులా చెప్పడం
First వచ్చింది ఇది.
ఇలా క్లోజ్ చేసేసుకోవాలి.
Boar, dew, buck, Sindh, stage, stage,
మొదలుపెట్టితే గంటల తరబడి ఒక్కొక్కసారి రాదంట.
చూడండి, ఇది బెల్ట్
ఇదైతే బోర్.
ఎంత నీట్ ఫినిషింగ్ చూడు.
డ్యూ ఏమైతుంది?
చెబుతూ చెబుతూ
గుర్తుందా డ్యూ?
గుర్తులేదు.
ఉంటారు.
ఒక ఫోటో.
అడిగేటట్టున్నారు.
ఈ కథను చెప్పేవారి
రెండింటి
నేర్పు చాలు గొప్పది.
హింద్, స్టేజ్.